నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టే మోదకాల రెసిపీని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. క్విక్గా అయిపోయే prasadam recipe కూడా ఇది. ఆ గణపయ్యకు ఇష్టమైన మోదకాలను ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మరియు టేస్టీగా చేసి నైవేద్యంగా పెట్టవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1/4 కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి రవ్వ మాడకుండా రవ్వను వేయించుకోవాలండి. రవ్వ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, రవ్వ వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో 2 కప్స్ వరకు పాలను పోసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కప్పు వరకు రవ్వకి 2 కప్స్ వరకు పాలు పడతాయండి. పాలు పోసుకున్న తర్వాత మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలన్నీ అబ్జర్వ్ అయిపోయి రవ్వ గట్టిగా అయ్యే వరకు ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ మొత్తం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. రవ్వని అలాగే షుగర్ని మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వేడికి షుగర్ కరుగుతుందండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు రవ్వని ఉడకనివ్వాలి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉంటే దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి వేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు అలాగే వదిలేయాలి. వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారనివ్వాలి. మీ దగ్గర మోదక్ మౌల్స్ కనుక లేనట్లయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కొద్దిగా ప్రసాదాన్ని తీసుకొని చిన్నగా రౌండ్గా ఒత్తుకొని దాంట్లో వేయించిన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోండి. ఆప్షనల్ అండి. పైన ఇలా షేప్ ఇవ్వాలి. వీటికి సైడ్లకి లైన్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మోదక్ మౌల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మోదక్ మౌల్స్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. షేప్ కరెక్ట్గా వస్తుందండి ఈజీగా. ప్రసాదాన్ని లోపల రెండు వైపులా పెట్టేసి మిడిల్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. కింది భాగంలో కూడా ఇలా లైట్గా ప్రెస్ చేయండి.
అంతే అండి, మనం prasadam మొత్తాన్ని మోదకుల కింద ఒత్తేసుకొని నైవేద్యంగా గణపయ్యకు పెట్టచ్చు. చాలా సింపుల్గా ఈ prasadam మోదకుల్ని తయారు చేయొచ్చు. ఈ మోదకులు చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో vinayaka chavithi special వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పాల తాలికలని మనం బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరగకుండా ఎలా చేయాలో పక్కా కొలతలతో చూపిస్తా అండి. నేను చూపించినట్టుగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ వరకు సాబుదానా వేసుకొని దాంట్లో నీళ్లు పోసి ఒక 15 నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో చిటికెడు ఉప్పు, తాలికలు స్వీట్గా ఉండాలనుకుంటే దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లంను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బెల్లం కరిగే వరకు కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు బియ్యపిండికి హాఫ్ కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ బియ్యపిండిని మొత్తం నీళ్ళలో ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మొత్తం ముద్దలాగా చేసుకోవాలండి. ఇది చల్లారిపోయిందండి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా ప్రెస్ చేసి బాగా కలుపుతామో అదే విధంగా ఒక 5 నిమిషాల పాటు బాగా సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. ఇలా ఎంత వీలైతే అంత మెత్తగా సాఫ్ట్గా అయ్యేటట్టు ముద్దలా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ తాలికల్లా ఒత్తుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా చేసుకొని తీసుకోవాలి. ఈ prasadam మీరు తొందరగా చేయాలనుకుంటే మురుకుల గొట్టంలో పిండిని వేసి ఇలా తాలికల్లాగా కూడా డైరెక్ట్గా పాలల్లో వేసుకొని చేసుకోవచ్చు. ఇందులో నేను మిగిలిన పిండిని కొద్దిగా ఉండ్రాళ్ళ కింద చేసి తీసుకున్నాను. మీరు మొత్తం తాలికలు కూడా చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా మిగతా పిండిని కూడా చేసుకొని తీసుకోవాలి. ఇలా నేను కొన్ని తాలికలు అలాగే కొన్ని ఉండ్రాళ్ళను చేసి తీసుకున్నాను. చివరిగా మిగిలిన పిండిని కొద్దిగా పక్కన పెట్టుకోండి. దాన్ని వాటర్లో వేసి చిక్కటి పేస్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. ఉండలు లేకుండా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోవాలి.
అరకప్పు బియ్య పిండికి అరకప్పు వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత దీంట్లో పావు కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదండి. వాటర్లో బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు గిన్నెను తీసి పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని దాంట్లో 500 ml వరకు పాలను పోసుకోవాలి. ఈ పాల తాలికలకి చిక్కటి పాలు అయితే బాగుంటుంది. ఈ పాలని ఒక పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాని ఇందులోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాల వరకు సాబుదానాని ఉడకనివ్వాలి. సాబుదానా మరీ మెత్తగా ఉడకనవసరం లేదండి. సాబుదానా కొద్దిగా ఉడికి పైకి తేలిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలని ఇందులోకి వేసుకోవాలి. పాలలో వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు వీటిని కొంచెం ఉడకనివ్వాలి. వేసిన వెంటనే కలిపేస్తే తాలికలు విరిగిపోతాయండి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలపనవసరం లేదు. మరొక 5 నిమిషాల వరకు ఈ తాలికలు ఉడికే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. తాలికలు ఉడికాయో లేదో స్పూన్తో కానీ చాక్తో కానీ కట్ చేసి చెక్ చేసుకోవచ్చండి. చూడండి, స్పూన్తో కట్ చేస్తే ఇవి విరిగిపోయాయి, తాలికలు ఉడికిపోయాయి. ఇదే టైంలో పాయసం చిక్కబడడానికి మనం ముందుగా పిండి ముద్దని కలిపి తీసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని పాలలోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచి టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా చిక్కబడుతుందండి. ఇందులో మనం పిండి ముద్ద కలిపిన వాటర్ పోసాం కాబట్టి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉండనివ్వాలి. ఇది కొద్దిగా చల్లారే వరకు. అంతలోపు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని తీసుకోవాలి. నేను దీంట్లో కాజు, బాదం, పిస్తా వేసానండి. అలాగే కిస్మిస్ కూడా వేసాను. మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే వేసుకొని చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని పాల తాలికలోకి వేసుకోవాలి. ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని మొత్తం చల్లారిన తర్వాతనే పాలలోకి వడగట్టుకొని తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు పోస్తే పాలు విరిగిపోతాయండి. బెల్లంను వడగట్టుకొని తీసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా ఇసుక లాంటివి ఉంటే రాకుండా ఉంటాయి. బెల్లం కరిగించిన నీళ్ళని పోసాం కదండి, అది మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చూడండి కరెక్ట్గా వచ్చింది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించినట్టుగా ఈ వినాయక చవితికి గణనాథునికి నైవేద్యంగా చేసి పెట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
ఇప్పుడు మినప వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకొని దీన్ని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న దాన్ని ఒక 5-6 గంటల పాటు బాగా నాననివ్వాలి. నేను దీన్ని 5-6 గంటల తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని దీన్ని నీళ్ళు పోయకుండానే ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, అలాగే కొన్ని చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అప్పుడే వడలు పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం దీంట్లో సోడా వేయని అవసరం లేదు. పిండిని ఇలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడైన తర్వాత వడల్లాగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా చేతితో వడలు వేయడం కష్టం అనిపిస్తే ఏదైనా కవర్ పైన కానీ లేదా టీ స్టెయినర్ మీద కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో వేసిన వడలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు వడపిండి కనుక కొంచెం పల్చగా అయిందనుకోండి, దాంట్లో కొంచెం బియ్యపిండి వేసుకొని వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల కూడా ఎక్కువ ఆయిల్ని పీల్చకుండా కూడా ఉంటాయండి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, మినప వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు శనగల తాలింపును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు వరకు శనగల్ని వేసుకొని 2-3 సార్లు బాగా కడిగి వీటిని ఒక 6 గంటల పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు నానిన తర్వాత వీటిని కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని 2 కప్స్ వరకు వాటర్ పోసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని ఒక 3-4 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలి. నాకైతే 3-4 విజిల్ల వరకు ఇది ఉడికిపోయిందండి. ఇవి మెత్తగా ఉడికిపోయాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఎండుమిరపకాయలను వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకొని, అలాగే ఒక 7 వరకు వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని అన్నిటినీ 2 నిమిషాల పాటు కలుపుతూ ఇలా వేయించుకోవాలి.
ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం వేగిపోయాయి కదా, దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా వీటిని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టేసి వీటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే prasadam శనగలు రెడీ అయిపోయాయి.
అంతే అండి, ఈ 5 రకాల నైవేద్యాలను తక్కువ టైంలో చాలా ఈజీగా.